Hi friends, welcome to Telugu latest all.
Hi friends, welcome to Telugu latest all.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మేము పార్ట్ ఫోర్ క్రికెట్ ఆడుతున్నాము ఈరోజు. చూడండి, మా వాళ్ళు అయితే మంచి ఎనర్జీతో ఉన్నారు వీళ్ళందరూ. ఇంకా ఇవాళ చూడండి కళ్ళజోళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు, ఎండ కొడుతుందని.
ఎండ కొడుతుందని
రింకు మొత్తం బ్లూ కలరు మెరిపిస్తున్నావు కదా.
ఆయనకు మొత్తం మబ్బు మబ్బు కనిపిస్తుంది, ఆయనకు అద్దాలు పెట్టుకుంటే.
ఇవాళన్నా సిక్స్లు ఫోర్లు ఉన్నాయా? మళ్ళా డక్ అవుట్ అవుడేనా నువ్వు?
తక్కువడే
కొడతాను కొడతాను
నీకే తెలియదా?
అయిపోయిందా?
ఇంట్రెస్ట్ పోయింది.
మళ్ళా ఇట్లా వికెట్లకు కొడతావా బ్యాటు?
వికెట్లకు కొడతా.
ఈయనైనా కొట్టు సిక్స్ ఒక్కటన్నా.
manu అయితే నిన్నటి మ్యాచ్లో ఎట్లా కొట్టిండు?
సిక్స్.
మా నాన్న టీంలో హీరో అయితే త్రీ ఓవర్ మ్యాచ్, అందరు సింగిల్ సింగిల్గా ఆడతారు. ఒక్కొక్కరికి three overs, three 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 అంటే ఫిఫ్టీన్ ఓవర్స్ మొత్తం టోటల్గా.
అక్కడికి పోయినాకనైతే నెంబర్లు ఇస్తాం.
ఇక మేమైతే ఇప్పుడు గ్రౌండ్కి అయితే వెళ్తాం, గ్రౌండ్ దగ్గరనే ఉంది. ఓకే వెళ్దామా?
వెళ్దాం.
వెళ్దాం.
బాయ్.
చలో చలో,
చలో చలో.
ఇలా ఫస్ట్ బ్యాటింగ్ నాకే రావాలి దేవుడా.
చూడండి, ఇక్కడనైతే మేమైతే ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని నిర్ణయిస్తాం.
నిరూపిస్తారట.
నిర్ణయించుతాం.
చూడండి మన గ్రౌండ్ అయితే వచ్చేసింది, మన వాళ్ళైతే వెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన గ్రౌండ్లోకి అయితే చేరుకున్నాం. వికెట్లు అయితే ఇక్కడ పెట్టేశాం. ఇప్పుడు మేము ఆటకైతే సిద్ధంగా ఉన్నాం. నేను మాత్రం షూటింగ్ తీయడానికి సిద్ధంగా ఉన్నాను. వీళ్ళు వచ్చి ఇక ఎవరి ప్రతాపం వాళ్ళు, బౌలింగ్ వేసేటోళ్ళు బౌలింగ్, బ్యాటింగ్ పెట్టేవాళ్ళు బ్యాటింగు.
కీపింగ్
మేమైతే అది హెల్మెట్ను ఇంకా ఏంటిది వీళ్ళకు డ్రెస్ కోడ్స్ కూడా బుక్ చేసినాం, అవి కూడా వస్తాయి నెక్స్ట్ మ్యాచ్లో వచ్చే వచ్చేస్తాయి కావచ్చు. రింకు నీకు ఒక డ్రెస్ బుక్ చేసిన ఇట్లా ఉంటుంది, బొక్కల దయ్యం ఉంటుంది చూసినావా?
అది కట్టేస్తాడు.
బొక్కల దయ్యం లెక్క ఉంటుంది. అది వేసుకొని బుయ్యని మాయమే అటు పోవాలి ఇటు రావాలి. రింకు పోతాడు. తర్వాత హెల్మెట్ ఇట్లా పెట్టుకోవాలి ముక్కుకు దెబ్బ కాకుండా, ఓకేనా?
ఓకే,
ఇప్పుడైతే ఒక్కరికి three overs, single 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 batting.
పద్దెనిమిది బాళ్ళు,
ఇప్పుడైతే మనం ఎవరు ఫస్ట్ అనేది ఇప్పుడు రింకుని అడుగుతా.
ఎవరు ఫస్ట్ అట్లా డిసైడ్ చేద్దాం.
రింకుని అయితే మనం ఇలా ఇలా తింపుకొని రింకుని గట్టిగా ఉన్నాడా లేదా చూసుకోవాలి.
నెంబర్లు వేస్తాం, నెంబర్లు బట్టి batting.
గట్టిగానే ఉన్నాడు. గట్టిగా ఉన్న తర్వాత మనం ఇక్కడ ఇట్లా నేను అడుగుతా, అడిగినాక ఇది ఎవరికైనా అడుగుతా, వాళ్ళు చెప్తే వాళ్ళు అన్న బ్యాటింగ్ అన్నట్టు ఆ నెంబరు.
ఆనంద్
రింకు ఇది ఎవరికి?
నాకే
ఆ రింకుకి ఇదాట. ఓకే. ఓ ఇదెవరికి?
మా నాన్నకి,
మనకు నీది ఇది. తర్వాత ఇదెవరకు?
విష్టాన్నకి,
విష్ణు నీకు ఇది. తర్వాత ఇది లక్కక్క ఇది.
లక్కకి.
ఈ యొక్క నాలుగో నెంబర్ ఉంది కాబట్టి ఈ సాయికి. ఓకే, నువ్వు లాస్ట్ ఐదో నెంబర్ నీది.
First Lucky, second Manu,
ఏ అంటారు.
సెకండ్ విషయనా?
Second Vishnu, third Manu, fourth ఫి.
third Manu, fourth నువ్వు.
ఓకే, ఈ మ్యాచ్లో అయితే ఎవరు ఎక్కువ రన్స్ కొడతారో వాళ్ళకు మాత్రం ఒక బహుమతి ఉన్నది.
ఏం బహుమతి?
ఏంటిదే డాడీ?
వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను ఇందులో గెలిచిన వాళ్ళకి.
నాకు మనీ.
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
ఇవి ఎవరన్నా గెలిచిన ఎవరైనా ఎక్కువ రన్స్ కొడతారో వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
కాదు, నేను గెలుస్తా,
ఓన్లీ ఫస్ట్ ఎక్కువ రన్స్ కొట్టిన వాళ్ళకి, సెకండ్ బహుమతి లేదు. ఓకేనా?
ఓకే,
Okay daddy.
Okay, ఇక ఎవరు కొడతారో చూద్దాం.
ఆ విశ్వన
అయితే లక్ష్మీ చేత బ్యాటింగ్ పడుతుంది.
నేను బౌలింగ్.
నేను గెలుస్తా, నేను
బౌలింగ్ ఎవరు?
వెనక వెనక
ఎత్తా దాదా, నేను
బౌలింగ్ లాస్ట్ వాళ్ళు వేస్తారా? ఐదో అటు నుంచి వేపిద్దాం.
కాదు.
First ball, yeah six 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 ఫోరా?
four four
Okay, four కొట్టేసింది లక్ష్మీ చరిత. ఫస్ట్ టైం అయితే ఫోర్ కొట్టింది.
ఫోర్. నేను మ్యాచ్ లో అయితే త్రీ అయితే చేయలేదు, ఇప్పుడు డైరెక్ట్ ఫోర్ కైంది.
Okay Rinku second ball,
red ball.
dead ball. Okay, ఇప్పుడైతే సెకండ్ బాల్, యా ఆ బాల్ అయితే మిస్ అయిపోయింది. ఆ two runs, six runs చేసింది లక్ష్మీ చరితన్ అయితే ఈ మ్యాచ్లో First time అయితే చేసింది.
Six runs first time.
ఈ నాలుగు మ్యాచ్లలో ఈరోజే హైయెస్ట్ రన్స్ చేసింది. ఓకే, ఇప్పుడు ఫీల్డింగ్ అయితే మార్చారు వీళ్ళు. బావ బామర్దులు, బావ ఇటు వచ్చాడు, బామ్మ కట్టుపోయాడు. ఓకే, రింకు ఆ గుడ్ బాల్ వచ్చింది కానీ మిస్ అయినావు. ఫోర్త్ బాల్ రింక్ వేస్తున్నాడు, వేశాడు, కొట్టింది. ఆ Vishnu. Okay, Seven runs వేసింది లక్ష్మీ చరిత.
Seven runs.
ఈరోజు లక్ష్మీ చరిత అయితే చాలా ఫిట్నెస్గా కొట్టేస్తుంది.
ఫామ్ లో వచ్చేసింది లక్కనైతే.
ఈరోజు లక్ష్మీ చరిత అయితే పాములోకి వచ్చేసింది, కొట్టేస్తుంది. ఇప్పుడు రింకు ఫైవ్ బాల్ వేసాడు కానీ Just miss అయిపోయింది, వికెట్ పోయేది ఉండే.
Oh just miss. Fifth
last ball వేస్తున్నాడు, ఫస్ట్ ఓవర్ రింకు వేయి. యా కొట్టేసింది, ఫోర్ ఫోర్ పోయింది.
సెకండ్ బౌలింగ్ నేనే బౌలింగ్ ఇప్పుడు.
ఆరు బాళ్ళకు పదకొండు రన్లు ఇచ్చినావు రింకు.
బౌలింగ్ నేనే
eleven
ఎన్ని runs?
Daddy.
eleven runs
eleven runs అయితే ఫస్ట్ టైం చేసింది లక్ష్మీ చరిత.
first over అయిపోయాయి.
daddy నేనే bowling ఇప్పుడు.
నువ్వేస్తావు bowling? Okay Manu second over first ball. Okay,
full
ఆ కొట్టింది లక్ష్మీ చరిత అయితే.
కొడితే ఫోర్ పోవు, గట్టి కొడితే ఫోర్ పోతుంది.
అది ఎడ్జ్కి తాకింది బ్యాట్కి.
Manu second ball out.
Out.
Lucky out, పదకొండు రన్లు out.
Eleven runs.
Eleven runs అయితే తీసింది, అవుట్ అయింది.
చూసారా, నా బాల్ లోనైతే ఒక్క రన్ కూడా తీయలేదు, సెకండ్ బాల్ కే అవుట్ అయింది.
ఇప్పుడు బ్యాటింగ్ ఎవరు?
లక్ష్మీ అయితే ఉత్తగా రెండు ఓవర్లు వేస్ట్ చేసుకున్నది.
బౌలింగ్
ఇంకో టూ అవర్స్ ఆడితే అయిపోవు.
Next time ఇంకా ఇంప్రూవ్ అవుతా.
ఇప్పుడైతే
ఈసారి లెవెన్ రన్స్ తీసా.
లక్కీ.
లక్కీ, నీ రన్స్ లెవెన్ కదా, మరి నీకంటే ఎక్కువ కొట్టి అనుకో నీకు టూ హండ్రెడ్ రావు. మరి
ఏం కాదు,
కొడతారంటవా?
కొడుతురు కావచ్చు.
మరి నువ్వు అలర్ట్గా ఉండాలి, అవుట్ చేయాలి. ఓకే
ఓకే రెడీ అందరూ?
రెడీ.
First ball
ఓ first ball అయితే విష్ణు అయితే కొట్టాడు, కానీ రన్ను తీయలేదు.
రైటా?
ఇప్పుడు విష్ణుకు second ball,
Okay
second ball miss అయిపోయింది విష్ణు. విష్ణు త్రీ బాల్, అబ్బా గుడ్ బాల్, ఇదైతే గుడ్ బాల్. కొంచెం అయితే వికెట్ పోవు విష్ణుది. ఇక్కడనైతే వెనక చెట్లు ఉన్నాయి, చెట్లకైతే బాల్ వెళ్ళింది. లెక్క అయితే తీసుకొస్తుంది.
క్యాచ్ లేపురా విష్ణు, అవుట్ అవుతావు. Fourth ball
Fourth ball Vishnu,
ball
fourth ball కూడా మిస్ అయింది. ఫస్ట్ ఓవర్ ఫిఫ్త్ బాల్ వచ్చేస్తుంది. ఇప్పుడైనా కొడతావా కొట్టావా? ఆ ఇప్పుడైతే లేపాడు. Six four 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 పోయింది.
Six four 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 four.
four four
manu అయితే ఉరుకుతున్నాడు. విష్ణు అయితే చూసి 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 గుంట నక్కలాగా ఒక ఫోర్ కొట్టాడు. అగో చూడు సంతోషం ఫోర్ కొట్టినాక
ఉంటానక్క.
Fourth ball, fifth, sixth ball, లా ball.
గుంట నక్క.
నా ball
Sixth ball first over complete అవబోతుంది. ఇప్పుడైనా కొడతాడా అవుట్ అవుతాడా చూద్దాం. ఓ కొట్టలేదు, కాళ్ళకు దెబ్బ తాకించుకున్నాడు విష్ణు అయితే.
ఏదో తాకింది.
ఎడ తాకిందిరా?
ఇప్పుడైతే manu అయితే సెకండ్ ఓవర్ వేస్తున్నాడు విష్ణుకి.
చూడండి, నేనే ఒక వికెట్ అయితే తీశాను, ఫుల్ కవర్ తీశాను.
ఓకే ఏయ్ ఫస్ట్ బాల్,
కొట్టనీయకు.
ఆ good ball good ball.
Good ball
Second ball manu వేస్తున్నాడు. ఇప్పుడైతే manu వేశాడు, విష్ణు అయితే కొట్టాడు, రింకు దగ్గరికి అయితే వెళ్ళింది. కాతం వన్ రన్ అయితే వేశాడు. manu థర్డ్ బాల్ వేస్తున్నాడు, second over.
ball
Ball fourth ball,
ball
ball ball ball.
ball పడ్డాయి.
రెండో ఓవర్. ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు fifth ball,
cover
lot
fifth ball second over.
Cover.
ఏయ్ manu,
అడిపెట్టలేదు.
ఫోర్ కొట్టాడు,
Nine runs.
Four కొట్టాడు. ఇప్పుడు
ఏసుడికా మెల్ల లోబల్ లోబల్ లోబల్
ఇప్పుడు సెకండ్ ఓవర్ లాస్ట్ బాల్. వా, విష్ణు అయితే కొట్టాడు, వన్ రన్ తీశాడు.
Ten runs.
ఎన్ని రన్స్ విష్ణు?
Ten.
Vishnu అయితే టెన్ రన్స్ అయ్యాయి.
మళ్ళీ నేనే
మళ్ళీ ఇప్పుడు లక్ష్మీ చరిత వేస్తుంది బౌలింగ్.
రింగు బ్యాక్ బ్యాక్.
రింకు ఇట్రా,
ఎవరికి వెళ్తుంది లక్కీ
కీపింగ్ నువ్వు చేయి.
నీకు బౌలింగ్ వేసినట్టుంటుంది.
లాస్ట్ ఓవర్ విష్ణునిది.
కాకపోతే నువ్వు వైట్ లేకు
లాస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్. ఏయ్
చెప్పేయి.
ఏయ్ లక్ష్మీ చరిత.
మనం అప్పుడు
Wow, good bowling, one ball. Third over second ball Lakshmi Charitha వేయి. Out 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 Vishnu out.
ఎట్లా అవుట్?
Wicket
Wicket కు బ్యాట్ తాకించుకున్నాడు.
బ్యాటింగ్
రింకు మొన్న రింక్ ఎలా తాకించుకున్నాడో ఈరోజు విష్ణు కూడా వికెట్ తాకించుకున్నాడు. విష్ణు గట్లెందుకు ఆడుతున్నావు నువ్వు?
మొక్కు
ఇప్పుడైతే manu అయితే బ్యాటింగ్ పట్టాడు.
బ్యాట్ చేంజ్ చేస్తాను.
ఇప్పుడు బ్యాట్ చిన్న బ్యాట్ పట్టాడు.
క్యాచ్ లేపితే పట్టాలి అవుట్.
ఓకే, ఇప్పుడు చూద్దాం manu ఎలా ఆడతాడో. First ball Vishnu,
Full car
ఆ ఫస్ట్ బాల్ మిస్ చేశాడు manu. మంచి ఫామ్లోకి రావాలి manu. నిన్న ఎలా ఆడావు అలా బహుమతి గెలుచుకోవాలి నువ్వు. manu నీకు సెకండ్ బాల్ వస్తుంది.
full car
Okay, second ball first over. ఆ కొట్టాడు manu అయితే ఉరుకుతున్నాడు.
అబ్బా
ఓకే manu రన్స్ అన్ని ఫస్టేనా?
ఒక్కటి
ఇప్పుడే బోని అయిందా? ఫస్ట్ అయితే తీశాడు.
విష్ణు టూ రన్ టెన్ రన్స్ తీసిండు, అక్క లెవెన్ రన్స్.
ఓకే, ఇప్పుడైతే విష్ణు ఎన్నో బాల్?
Third ball.
ఇప్పుడు విష్ణు థర్డ్ బాల్ వేస్తున్నాడు. First over.
ఘోరమైన out.
ఘోరమైన అవుట్ అయ్యాడు manu అయితే.
బ్యాటింగ్
ఓన్లీ వన్ రన్ తీసి అవుట్ అయ్యాడు. ఇప్పుడు సాయి బ్యాటింగ్.
నీ చేతి అవుట్ అవుతా.
manu ఏం తీయాలో పాములోకి రాలే, ఇలా అవుట్ అయ్యావు సాయి. ఇప్పుడైతే ఫస్ట్ ఓవర్ manu దా.
రండి రా manu రండి. ఏమైనా భయం అవుతుంది ఎట్లా
manu ఫస్ట్ బాల్ వేస్తున్నాడు. ఓ
four
no ball no ball no ball.
అయితే సరిపోతే Duck out కాకుండా అయిపోయా.
Two runs.
Manu second ball వేస్తున్నాడు.
అరే
అవుట్ లక్కీ. అబ్బా క్యాచ్ అవుట్ అవ్వు కొంచెం అయితే
అడిగా ముందుకు ఎత్తాను గారా.
Just miss.
Just miss అయిపోయింది.
ఏందిరా అంత స్పీడ్ ఎత్తాను?
ఇప్పుడు థర్డ్ బాల్ వేస్తున్నాడు manu.
జరైతే కనుగోదా
Good ball, very good ball Manu.
వాడే.
ఇప్పుడు ఫోర్త్ బాల్ వేస్తున్నాడు మను.
అదే
ఆ మిస్ అయిపోయింది.
నాలుగు
సాయి మాత్రం ఇవాళ కొడదామని బాగా ట్రై చేస్తున్నాడు కానీ కొట్టలేకపోతున్నాడు. ఎందుకంటే మను ఈరోజు బ్యాటింగ్ కాదు బౌలింగ్లో చూసుకుంటున్నాడు, అందుకే కొట్టలేకపోతున్నాడు. రింకు నెక్స్ట్ బ్యాటింగ్ నీదే.
నేను ఇప్పుడు సిక్స్లు ఆడతా.
అట్లనా? Fifth ball out,
నేను కూడా Balu నేను అనుకుంటా
fifth ball out అయ్యాడు.
నాకు ఇలా తిరిగి రెండు రెండు రన్లు ఉన్నాయి.
నీ ఎన్ని? రెండు రన్సా? విష్ణు నెయ్యి, విష్ణు పది రన్స్, మను
ఒకటి.
మనీ వన్నా, లక్ష్మీ నెయ్యి లెవెన్ రన్సా?
లెవెన్.
ఓకే, ఇప్పుడు రింకు బ్యాటింగు చూద్దాం రింకు ఎన్ని కొడతాడు.
మూదు అవుతాయి మనకు తగ్గలే.
రింకు ఫస్ట్ బాల్, అబ్బా రింకు అయితే కొట్టేశాడు, ఫోర్ పోయింది. వావ్ వావ్ రింకు ఏంది ఇది?
కరెక్ట్ లేకపోతే అది పోతే ఏం చేస్తుంది?
ఫోర్ కొడతాను సిక్స్ కొడతాను, ఆడ ఫోర్ కొట్టేసినావు.
రింకు సోమలకు వచ్చిండు.
అబ్బా ఘోరంగా కొట్టేశాడు, అక్కడ రాకపోయింది బాల్ అయితే.
ఏ రింకు నువ్వు గెలుతా నాకు ఒక వంద రూపాయలు.
రింకు ఇప్పుడు సెకండ్ బాల్ వస్తుంది విష్ణు అయి.
రింకు
రింకు కాలుకు తాకి పక్కకి వెళ్ళిపోయింది. ప్రాక్టీస్ చేస్తున్నాడు
కాళ్ళు
Rinku. First over two balls అయిపోయాయి, ఫోర్ రన్స్.
బౌలింగ్లో రింకు ఫోర్ కొట్టిండు. గ్రేట్.
ఇవాళ అందరూ బెస్ట్ స్కోర్ చేస్తున్నారు. లక్ష్మీ చేత కూడా ఫోర్ కొట్టింది, రింకు ఫోర్ కొట్టాడు. అగో క్యాచ్ అవుట్ రింకు. రింకు మూడో బాలకే ముట్టింది ముత్యం అయిండు, పట్టింది పవడం అయిండు. ఈ మ్యాచ్ లో లక్ష్మీ చేత విన్ అయింది.
లక్కీకి రెండు వందలు అందించగలమని కోరుకుంటున్నాం.
ఇప్పుడైతే లక్ష్మీ చేతకు రెండు వందలు అయితే ఇస్తాను నేను.
లక్కీ నాకు
ఓకే, ఈ మ్యాచ్లో అయితే లక్ష్మీ చేత ఎక్కువ రన్స్ కొట్టింది, సెకండ్ అయితే విష్ణు కొట్టాడు,
నేనే విన్నర్ ఫస్ట్ టైం. అసలు నాలుగు కూడా కొడుతున్నా కొడుతున్నా అనుకుంటా.
థర్డ్ మాండు మరి రింకు
థర్డ్ రింకు కొట్టాడు.
మాను లాస్ట్ ఉంది ఫోర్త్.
ఇప్పుడైతే మనం ముందు అనుకున్న ప్రకారం టూ హండ్రెడ్ లక్ష్మీ చేతకి అయితే అందజేయడం జరుగుతుంది.
చప్పట్లు గెలిచింది.
చెప్పలు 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 చెప్పలు, చిటికెలు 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 చిటికెలు. ఓకే, ఈ ఈరోజు ఆడిన ఆట అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంది కదా.
ఈ వీడియో కానీ
నేనైతే manu ఈ మ్యాచ్లో అయితే ఒక ట్వంటీ రన్స్ కొడతాడు అనుకున్నా, కానీ అది కొంచెం మిస్టేక్ అయిపోయి గడ్డి ఉంది కాబట్టి గడ్డిలో తాకొచ్చేసి అయితే వికెట్లో తాకింది. ఓకే, ఏం పర్లేదు manu, నెక్స్ట్ మ్యాచ్లో నువ్వే కొడతావు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే, వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.